మీ Click2 Collection, నాది వేరే ఛానల్ నేమ్ వస్తుంది. ఈరోజు నేను చూపించేది అయితే మీకు మంగళగిరి Sareess అండి. ప్లీజ్ ఛానల్లోకి అయితే విజిట్ కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంత హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాను. ఇది ఇంకా రాలేదు వీడియో.
అగో పైన చూడు.
ఎవరు వచ్చారు ఆల్రెడీ లైవ్లోకి. ఒక్కొక్క శారీ అయితే చూపిస్తాను చూడండి. వీటి స్పెషల్ ఏంటి అంటే మనకి బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది చూడండి, ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి చిన్న బార్డర్ కూడా ఇస్తారు. అండ్ the sari ఒకసారి ఓపెన్ చేయండి. ఇదిగోండి అంచు పైన ఒకటి కింద ఒకటి. ఇదిగోండి బార్డర్. శారీ మొత్తం కూడా మంగళగిరి లైన్స్ లాగా మీకు అవపడుతున్నాయి కదా, సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది. అండ్ దీంట్లో పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇంకొక బ్లౌజ్. అంటే ఇది శారీ కలర్ కింద ఉంది కాబట్టి మీకు కొంచెం అలా అవపడుతుంది. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్. ఒక శారీలో 2 బ్లౌజెస్ వస్తాయి. ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఓకేనా అండి. ఇది మనకి కావాలి అనుకుంటే మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో ఉంది. 2400 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. 2400 ఫ్రీ షిప్పింగ్. మంగళగిరి పట్టు 2 బ్లౌజెస్ వస్తాయి. ఇందులో ఇంకొక కలర్. ఈ బ్లౌజ్ చూడండి, ఎవరో సెకండ్ లైక్ కూడా చేశారు. Thank you like చేసినందుకు, మీరు వీడియోలోకి వచ్చినందుకు కూడా. చాలా తక్కువ ప్రైస్కి అయితే నేనైతే చెప్తున్నానండి, ఎందుకంటే మనకి ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్స్లో అన్నిటికంటే కూడా ఈ ఛానల్లో తక్కువ ప్రైస్ పెడతాను సబ్స్క్రైబర్స్ కోసము. చూసారా, ఇది వచ్చేసి బార్డర్, శారీ వచ్చేసి ఇది. 2 బ్లౌజెస్ అని చెప్పాను కదా ఇందులో కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. యాష్ కలర్ బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
పళ్ళు కలర్.
శారీ వచ్చేసి ఇది. ఇంకోండి, ఇలా మీరు ఇలా వేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి 2400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎక్కడ కూడా దొరకని ప్రైస్ నేనైతే ఇచ్చేస్తున్నాను.
సెకండ్ లైక్ కూడా ఎవరో చేశారండి, thank you like చేసినందుకు. Next beautiful colour, wow, ఇదైతే చాలా బాగుంది. రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది, మంచి ఫ్లోరల్ వచ్చేసింది. అండ్ దీని బార్డర్, దీని శారీ కూడా చూద్దాం మనం. చూడండి, గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది, కనకాంబరం కలర్ శారీ బార్డర్, పైన బార్డర్. ఇది శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ పళ్ళు. 2400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. ఎవ్వరు కూడా ఈ ప్రైస్కి మీకు ఇవ్వరు, ఏ నేత చేసే వాళ్ళైనా సరే ఇవ్వరు. ఇది శారీ. బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ అండ్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది, రెండు బ్లౌజెస్ ఉంటాయి. ఎవరికన్నా మీరు గిఫ్ట్గా కొరియర్గా చేయాలన్నా కూడా మీరు పే చేసి ఫుల్ అడ్రస్ పెట్టండి, వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా పోతుంది. సర్ప్రైజ్గా గిఫ్ట్గా ఎవరికన్నా ఇవ్వాలి అనుకుంటే. నెక్స్ట్ వన్, ఇది కూడా అంతే, మనకి ఎల్లో షేడ్లో వచ్చేసింది మంగళగిరి బ్లౌజ్. ఇది వచ్చేసి సిల్వర్ బార్డర్ చిన్నగా వచ్చేసింది, ఫ్లోరల్. సేమ్ అదే కాంబినేషన్, కానీ బ్లౌజ్ చేంజ్ అవుతుంది. ఇది స్కై బ్లూ వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ ఒకటి మారుతుంది, అది గ్రీన్, ఇది బ్లూ. పళ్ళు బ్లౌజ్, ఇది బ్లౌజ్. శారీ అయితే ఇది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 2419, 2400 free shipping. Next one, ఇది ఎల్లో బార్డర్ వచ్చేసింది, ఫ్లోరల్ బ్లౌజ్. చూడండి, ఇది వచ్చేసి శారీ. ఇది పళ్ళు. పళ్ళు అయితే చాలా హెవీగా వచ్చేసింది. 2400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, 2400 ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే ఇది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చండి. మనది పాత ఛానల్ ఇంకొకటి ఉంది కదా, జైని సంతోషి కలెక్షన్ యూట్యూబ్ ఛానల్, అది మీరు చూస్తే మన దగ్గర ఏమేమి ఉన్నాయి అనేది మీకు అర్థమైపోద్ది ఆల్మోస్ట్. కాకపోతే అందులో ఉన్న ప్రైజెస్కి ఇందులో ఉన్న ప్రైజెస్కి అయితే రేటు డిఫరెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ పర్పుల్ బార్డర్ అయితే వచ్చేసింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఇచ్చారు మనకి పళ్ళు ఇది చూసారా. మీరు ఓకే అనుకుంటే శారీని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక్కొక్క శారీలో 2 బ్లౌజెస్ ఉంటాయి.
నెక్స్ట్ వన్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. Ash colour, ash and green చూడండి, యాష్ అండ్ గ్రీన్ వచ్చేసింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది. ఎవరో ఇప్పుడే వాట్సాప్లోకి అయితే వచ్చారండి, కాంటాక్ట్ అయ్యారు ఎవరో, మరి చూద్దాం. బ్యాంగిల్స్, మనకి బ్యాంగిల్స్ అయితే ఫుల్ సేల్ అయిపోతున్నాయి. ఇందులో కూడా పెడతానండి, క్లిక్ టూలో కూడా మనం దాంట్లో పెట్టాం కదా, బాగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. చూడండి, జస్ట్ ఇప్పుడంటే ఇప్పుడే బ్యాంగిల్స్ ఆర్డర్ అయితే వచ్చాయి. 2400 ఫ్రీ షిప్పింగ్ అండి. బార్డర్స్ ఇంకేమైనా ఉన్నాయా? అంతేనా? ఓకేనండి. ఈ ప్రైజెస్ అయితే కేవలం ఈ క్లిక్ 2 నుంచే. మన జైనీ సంతోషి కలెక్షన్లో అయితే 3500 ఉంది. నెక్స్ట్ వన్ ఇది ఏంటి అంటే ఇది కూడా మంగళగిరినే అండి. కాకపోతే బార్డర్ అన్నది ప్లెయిన్ బార్డర్ వస్తుంది, కొంచెం డార్క్లో వస్తుంది. ఇదైతే ఇంకా ప్లెయిన్ శారీ చూడండి, పిల్లలకైతే చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇందులో కూడా ఒక బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూపి ఫస్ట్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఫ్లోరల్. దీంట్లో కలర్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. దీని కాస్ట్ అయితే చాలా తక్కువ అండి, చాలా చాలా తక్కువ అయితే నేను ఇచ్చేస్తున్నాను. పళ్ళు బ్లౌజ్ అంతా ఒకటే ఇచ్చాడా? సేమ్ ఉన్నట్టుంది ఇదంతా సేమ్ ఉందండి, మనకి కాంట్రాస్ట్ అయితే లేదు. పళ్ళు బ్లౌజ్ అన్నీ సేమ్ ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1600 ఫ్రీ షిప్పింగ్. డజన్ గాజులు వచ్చేసి 130 రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ వన్ గ్రే కలర్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది గ్రే కలర్. మనకి 2 బ్లౌజెస్ అయితే వస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్ ఒకటి వస్తుంది. అండ్ ఇది ఇంకొక బ్లౌజ్ మంచి ఫ్లోరల్తోనైతే ఇచ్చారు. చూడండి, చూస్తుంటేనే కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ పెసర్ గ్రీను. ఇదైతే బ్లౌజ్ తేడా వస్తుందండి కలరు. చూసారా? ఇటు తిప్పు. ఇది బార్డర్ చూసారా? ఇది లైట్, ఇది డార్క్ ఉంది కదా, ఇది బార్డరు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది లైట్ గోధుమ కలర్ లాగా ఇచ్చారు. మీ ఇష్టం అండి, ఇదే బ్లౌజ్ కుట్టించుకోవాలని రూల్ ఏం లేదు, మనం ఇదైనా వేరప్ చేసేసుకోవచ్చు.
ఇది కూడా సేమ్.
Pink colour, pink colour. ఇది మనకి శారీ వచ్చేసి మధ్యలో వచ్చేసి డార్క్ బచ్చల పండు కలర్ లాగా ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చేసి బేబీ పింక్, బ్లౌజ్ వచ్చేసి ఇది మనకి పళ్ళు వచ్చేసి మనకి సీక్వెన్సీ ఇస్తారనమాట ఇలాగా చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. 1600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 1600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంకొక 2 కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. ప్లీజ్ ఇంకొద్దిసేపు లైవ్లో ఉండండి. జస్ట్ 10 మినిట్స్ వీడియోనే నడుస్తుంది. ఇదిగోండి, ఇది గ్రీన్, గ్రీన్ కలర్. దీనికి కాంబినేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. దీనికి పళ్ళు బ్లౌజ్
సేమ్ అన్నట్టు.
సేమ్ సేమ్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసింది ఇందులో, కానీ రన్నింగ్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకొక బ్లౌజ్ అయితే మంచి ఫ్లోరల్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. ప్లీజ్ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ ప్రైస్కి అయితే ఎక్కడ కూడా ఇవ్వరు మనకి. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి
ఇది వేరే.
ఇంకొకటి ఉంది,
ఇంకొకటి ఏముంది? రెండు ఉన్నాయి.
తీయదు కూడా ఇట్లా తిప్పు. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇది, శారీ వచ్చేసి ఇది. అండ్ దానికి ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్. అండ్ ఇది డార్క్ బచ్చల పండు కలర్ అండి. అసలు ఈ శారీని చూసి అయితే అసలు వదలను కూడా వదలము. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది, మళ్ళీ ఇంకొక బ్లౌజ్ ఇది ఫ్లోరల్. మీకు ఏమైనా కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ షిప్పింగ్, మొత్తం హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తాము.
కలర్ బాగా వస్తుంది.
ఇది కదా కావాలి అనుకునే వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక ఛానల్ ఉన్నది మనది, జైని సంతోషి కలెక్షన్. ఓకేనా? Bye bye.
ఇదేం చూపించనా?